నా పేరు బహుజన భట్ట నాగరాజు ఆల్ ఇండియా బిఎస్పీ పార్టీ రాష్ట్ర కమిటీ మెంబర్గా పనిచేస్తా ఉన్నాను ఈరోజు జీకోడూరు గ్రామంలో మూడు వందల ముప్పై రెండు సర్వే నెంబర్లో ఫారీని రద్దు చేయాలని చెప్పేసి నాకున్నటువంటి దళిత రైతులు మూడు రోజుల నుంచి ఆర్బీఓ ఆఫీస్ దగ్గరికి చేస్తూ ఉన్నారు కానీ అధికారులు ఎమ్మకి నీరు పట్టించుకోకుండా ఉన్నారు చాలా బాగా ఈ భూమి దగ్గర ఆ కార్య దగ్గర ఈ రైతులు భూమి లేదని చెప్పేసి ఎంఆర్ఓ చెప్తా ఉన్నాడు మరి ఎవరికి భూమి అని చెప్పేసి అంటా ఉన్నాను బంగారాజు దగ్గర భూమి ఉన్నదా లేదంటే బంగారాజానికి వెళ్ళినటువంటి భూమి భూమాకు అని చెప్పేసి అడుగుతా ఉన్నాం ఎంఆర్ఓ గారు ఉద్యోగం పోతూ వచ్చారు ఇక్కడ మీరు అంతే తప్ప మేము కట్టే పనులతో మీరు చేత తీసుకున్నారు కానీ బంగారాజు అయితే మైనింగ్ మాపించే డబ్బులు ఉన్నాం కాబట్టి మీరు మా కొద్దిగా పని చేయాలి తప్ప ఎంఆర్ఆర్ కానీ ఆర్బీ వారు కానీ అంతగా మైనింగ్ మా పే పనిచేస్తా చూస్తూ ఊరుతామని చెప్పి చెప్తా ఉన్నాం అలాగా ఆటివారి గారు తప్ప చేస్తా ఉంటే కనీసం అక్కడికి వచ్చి ఎంత మీరు క సెంటర్ మీ సమస్య ఏంటని చెప్పేసి అడగడానికి మీకు నామోసిగా ఉంది అదే మీరు బంగారు రాజా అనేది సన్శంగ్ దగ్గరకు ఫోన్ చేస్తాం పనులు అడుగుతున్న పోతా ఉన్నారు అలాగే మీరు బయటకు నర్సింహుణ్ ఎంఆర్ఆర్ గారు ఆర్బీ వారు కూడా ఆ తప్పుడు అట్ చేస్తున్నారు అలా అని చెప్పేసి అన్నారు మీరు ఎలా నిర్ణయిస్తారని చెప్పేసి అడుగుతా ఉన్నాం మీరు మా దగ్గర రావాలి కదా మా దగ్గర పాస్బుక్లు ఉన్నాయి కదా ఆ పాస్బుక్లు కూడా చూపిస్తాం మీరు చూడండి దళితులే కదా ఈ దళితులకి పార్టీ వాళ్ళు సిపిఎం ప్రజా అంతా అందరికీ చేస్తా ఉన్నారు కానీ మీరేమో చిన్న చూపు చేస్తా ఉన్నారు కానీ మీరు స్థాయికి తీసుకెళ్తా అని చెప్పేసి చెప్తా ఇక్కడ రాజీవ్ గారు కానీ ఎంఆర్ఆర్ కన్నా ఉందని చెప్తా ఉన్నావు మీరు తప్పుడు నివేదికలు ఇస్తున్నారు కద్ర గారికి దళితులు భూములు మీరు కాచాలను చూస్తా ఉన్నారు అంటే బడాబాబులు ఎవరైతే బంగారం రాజు వస్తా ఉన్నారు అది మంచి బతులు కాదా ఆర్టీవారు ఎంఆర్ఆర్ చెప్తాను నేను రెవెన్యూ డిపార్ట్మెంట్ వారికి అలాగే కథలు గారు కూడా రిక్వెస్ట్ చేస్తాను ఇన్ని ధర్నాలు చేస్తా ఉన్నా నా కూడా కార్యక్రమాలు చేస్తా ఉంటే అందుకనే చెప్తా ఉన్నాం మీరు మా కోసం ప్రజల కోసం ఉన్నారు మేము కంటే పనులతో మీ చేతలు తీసుకున్నారు కాబట్టి మా కోసం పనిచేయాలి ఈ కార్యక్రమాల్ని ఇద్దరితో వదలం మేము అని చెప్పేసి నడుస్తూ ఉన్నాం ఏదైతే మీరు మైనింగ్ లీజులు ఇచ్చారో నీజులు ఇచ్చారో ఎవరైందో తెలియదు మాకు కానీ తప్పుడు మాత్రం లీజులు ఇచ్చారని చెప్పేసి మైనంగ్లు పట్టుకోవడానికి చేస్తా ఉన్నారు రైతులు కొంత భూములైతే కూడా పోతా ఉన్నాయి అక్కడ పెట్టేటువంటి పంటలు పోతా ఉన్నాయి వీళ్ళ ప్రాణాలకు ప్రమాదం ఉంది అక్కడ వెళ్ళేటువంటి పశువుల ప్రమాదం ఉంది అదిపోగా మా వాళ్ళు చంపేస్తామని చెప్పి తెలుగుస్తా ఉన్నారు మెయిన్ గలాట్లు అభివృద్ధితో వచ్చి కూడా ఈ మాలా మా అక్కడ డాక్టర్ దగ్గర జలబేసి ఎడగొట్టేసి అక్కడ ఎలా అక్కడ అమైకి ఇచ్చినా కూడా పాయిం చేసి దానిపై కొట్టుకుపోతా ఉన్నారు అదే తల ఇక్కడికి వచ్చి మళ్ళీ కోరిగా నెల రై కోరిని కూడా అప్పచెప్పాలని చెప్పి చూస్తా ఉన్నారు ఇది మంచి భర్త కాదని చెప్తా ఉన్నాం మీరేమ్మా మా భోజనం కాకపోతే మీరు ఈ దళితులు పక్క ఉండాలి అమాయకులు పక్క ఉండాలి ఎవరైతే నష్టపోతున్నారో వాళ్ళు పక్క ఉండాలి తప్ప మీరు పైసలు తక్కువ ఈ రోజు బంగారాజు వైపు ఉండి ఎలా ఇబ్బందులు పెడతా ఉన్నారు అది మంచి భర్త కాదని చెప్తా ఉన్నాం మైనింగ్ దళారులకి అలాగే ఇక్కడ ఏదైతే లో ఉన్నాయో మీతో అందరూ కూడా మీరందరూ సహకరించండి మీరు కానీ రెండు మూడు రోజుల్లో కానీ ఈ సమస్య పరిష్కారం చేయకపోతే బహుజన సత్తా ఏటో మీకు చూపిస్తామని చెప్పి చెప్తాను ముఖ్యంగా నరసేపని ఇంత కార్యక్రమం చేస్తా ఉంటే ఇక్కడ ఉన్న కూటమి నాయకులు కానీ ఆ గతంలో ఉన్నటువంటి వైసీపీ నాయకులు కానీ జనసేన నాయకులు కానీ ఎవరు కూడా పట్టించుకోవట్లేదు అంటే దళితులుంది చిన్నచూపు లేదా బంగారబాదు ఉంది మీ అందరూ కూడా ఉడుపులు అందాయా అని చెప్పేసి అడుగుతా ఉన్నాం ఎప్పటికైనా సరే మీరందరూ నిజంగా ఈ సొసైటీని మార్చాలని చిత్తచున్న రాజకీయ పార్టీలు అయితే ఈ దళిత నిరా మద్దతు ఇవ్వాలని చెప్పి చెప్తా ఉన్నాం లేదు మేము బంగారు రాజుకి ఇచ్చే పైసలు తక్కువ తోడుతున్నామంటే అది మీ విద్యుత్గా వదిలేస్తానని కూడా చెప్తా ఉన్నాం మరొకసారి ఎక్కువ ఉన్నటువంటి రెవెన్యూ డిపార్ట్మెంట్ కి రిక్వెస్ట్ చేస్తాను పోతే తీవ పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్పేసి కూడా హెచ్చరిస్తున్నాం అక్కడ ఉన్నటువంటి భూములు బంగారాజు కానీ మైనింగ్ మాఫియా జాగిరి కాదు ఇది మా భూములు అని చెప్పేసి చెప్తా ఉన్నాం మా దళిత భూములు అని కూడా చెప్తాం కబర్దార్ మైనింగ్ మాఫియా అని చెప్పేసి అడుగుతా ఉన్నాం మైనింగ్ మాఫియా దళర్లారా అని చెప్పేసి అడుగుతా ఉన్నాం அழகே என்ன மைனா ராலே டிமாண்ட் கோடி பிராணிகாலே ரெவென்யூ டிபார்ட் கரெக்டே न सिंताल